రూరల్ మండలికి చర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి నిన్న సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి గారు మాకు ఒక రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిక్విజిషన్లో పూర్తి సమాచారం లేకపోవడం వల్ల మాకు కావలసినటువంటి పూర్తి సమాచారం ఇవ్వమని చెప్పి వారికి మళ్ళీ మేము కోరడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎందులో ఇవ్వాలనే ఫామ్స్ కూడా వారికి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇంకా మాకు ఆ సమాచారం ఇవ్వలేదు. కూడా మేము అడిగిన వాటిలో ఎంతమంది వాడు ఇచ్చిన రిక్విజిషన్లో హ్యూజ్ క్రౌడ్ వస్తారని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఎంతమంది రావడానికి ఆస్కారం ఉంది, ఇక్కడ ఏ విధమైనటువంటి క్రౌడ్ ప్లానింగ్ చేస్తున్నారు, ఆ చుట్టూ ఉన్నటువంటి ఫీల్డ్స్ ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి కాబట్టి బ్యారికేడింగ్ అనేది ఏ విధంగా ఉంది. అలాగే 76 కిలోమీటర్స్ సుమారు తాడేపల్లి నుంచి ప్రపోజ్డ్ ప్లేస్కి ఉంది. పల్నాడులో సుమారు 19.5 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఉంది. లాంగ్ జర్నీ ఏ విధంగా చేస్తున్నారు, ఎవరెవరు ఈ ప్రోగ్రామ్ని పూర్తి బాధ్యత ఇక్కడ తీసుకుంటున్నారు, ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడగడం జరిగింది. వాటికి సంబంధించి ఇప్పటికింకా మాకు ఎటువంటి సమాచారం వారి నుంచి రాలేదు. అయితే ఈ ప్రోగ్రామ్కి సంబంధించి సత్తెనపల్లి డిఎస్పీ గారు, కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ప్రదేశాన్ని కానీ మొత్తం ఏదైతే ప్రపోజల్ రూట్ ఉందో అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసి కొన్ని ఏవైతే దీనికి సంబంధించి ఉన్నాయో వాటిని సబ్మిట్ చేయడం జరిగింది. వాటిలో భాగంగా మొట్టమొదటిగా సుమారు ఒక 76 కిలోమీటర్లు బై రోడ్డు వస్తున్నారు. ఈ వచ్చేటప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎంతమంది వస్తారనేటువంటిది పూర్తి సమాచారం అందించలేదు. రెంటపాళ్ళ విలేజ్లో ఏదైతే మనకి క్రోసూరు టు అచ్చంపేట వెళ్ళే రోడ్డు దగ్గర నుంచి ఈ ప్రపోజ్డ్ ప్లేస్ ఉందో ఇక్కడికి సుమారు ఒక 500 నుంచి 600 మీటర్లు
పెంచుకోవడంలో జరుగుతున్న నష్టాలు కూడా చూసి ఏం తెలియజేస్తున్నామంటే, మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు, కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము. అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి కాన్వాయ్తో పాటుగా, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా మరొక 3 వెహికల్స్ని, ఒక 100 మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ విధంగా అయితే చేయగలుగుతాము. మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో, లేదు 30,000 అట్లాగా అంటున్నారో క్రౌడ్ని, ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్, ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకు safety and security of the protectee సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం 7 డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది. చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి దృష్ట్యా కూడా మెన్ని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది. వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్, మరలా అది కాకుండా అడిషనల్గా 3 వెహికల్స్ని 100 మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము అలౌ చేయగలుగుతామని తెలియజేస్తున్నాము. ఈ లార్జ్ గ్యాదరింగ్స్ అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవటం జరుగుతుంది. అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళు పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి. ప్రోగ్రామ్ ఏంటి, ఎంతమంది వస్తారు, ఏ విధంగా వస్తారు, ఎన్ని వెహికల్స్తో ఉంటుంది, తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము. పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని.
సత్తెనపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త సూసైడ్ అటెంప్ట్ చేసుకుని చనిపోయాడు. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి నియోజకవర్గానికి వెళ్ళాడు. ఆ చనిపోయినటువంటి వ్యక్తిని పరామర్శించడానికి మొత్తం వెళ్ళాడు. అయితే ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే చనిపోయింది ఎప్పుడో తెలుసా? 2024 ఎలక్షన్ టైంలో చనిపోయాడు. పరామర్శించడానికి ఎప్పుడు వెళ్ళాడు తెలుసా? 2025 జూన్ నెలలో, నిన్నగాక మొన్న వెళ్ళాడు. అసలు ఏంటిది, చనిపోయింది ఎప్పుడు, పరామర్శించడానికి ఎప్పుడు వెళ్ళేది? సరే పోని వెళ్ళాడు అనుకుందాం. ఎలా వెళ్ళాలి? కుటుంబానికి కాస్త ధైర్యం చెప్పినట్టు, సరే అమ్మా మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం, మీరు అధైర్యపడదని చెప్పి ఎలా ధైర్యం చెప్పి రావాలి తప్ప, జగన్మోహన్ రెడ్డి మీకు నాయకుడు అవ్వచ్చు, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి అవ్వచ్చు, లేదంటే మీకు అభిమానం ఉండొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ నిన్న జరిగినటువంటి ఆ యొక్క విధానం చూస్తే అసలు ఏంటో కూడా అర్థం కాని పరిస్థితులు ఉంది. పరామర్శకి వెళ్తున్నారా లేదంటే ఏదైనా చేయడానికి వెళ్తున్నారా కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఉంటారు కదా, వాళ్ళ అభిమానులు అవ్వచ్చు, పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే చాలా అత్యుత్సాహం ప్రదర్శించారు. కొంతమంది ప్లకార్డులు పట్టుకుని, ఆ ఫ్లెక్స్లు పట్టుకొని 2029లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు వేట కొడవలు కత్తులతో రప్ప రప్ప నరుగుతామని చెప్పి రకరకాల కొటేషన్ పెట్టి, తర్వాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పి మరికొందరు ఏంటి తమాషాలు చేస్తున్నారా, ఒక్కొక్కడికి సినిమా చూపిస్తామని చెప్పి మరొకడు ఇలా ఫ్లెక్స్లు పెట్టుకుని మా నాన్న అడవుడు చేశారు. అయితే ఇక్కడ ఈ అంబటి రాంబాబు ఈ భారీ గేట్స్ పోలీసులు కాస్త అడ్డుపెట్టి అక్కడ ఆల్రెడీ ఈ తొక్కిసలాటలు ఇద్దరు చనిపోయారు. అప్పటికే తొక్కిసలాటలు ఇద్దరు చనిపోయారు. కాస్త ట్రాఫిక్ అంతరాయంగా ఉందని కాస్త ఆగండి పంపిస్తామని చెప్పి పోలీసులు ఆపేపాటికి ఇప్పుడు ఆ స్థానికంగా సంబంధించి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ అంబటి రాంబాబు. సో అతని వెనకాల కూడా కాస్త జనం వస్తారు కదా, కాస్త ఆగండి సార్ మీకు కాస్త మొత్తం క్లియర్ చేస్తాం అప్పుడు వెళ్దురుగానంటే ఈ అంబటి రాంబాబు వినిపించుకోకుండా ఏయ్ నన్ను ఆపుతావు నువ్వు అని చెప్పి పోలీసులు దుర్భాషలాడుతూ ఆ భారీ గేట్లు నిసిరేసి రకరకాల రచ్చ చేశారు అక్కడ. అంటే ఏంటిది అంటే పోలీసుల్ని మీరు ఎంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నారో, ఇక్కడ లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసులు చేస్తున్నటువంటి విధి విధానాలకి ఆటంకాలు కలిగిస్తున్న మీ మీద ఎందుకు ఇంకా చర్యలు తీసుకోలేదో కాస్త ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే తప్పు చేసిన వాడిని ఎవరైనా సరే ఒకేలా శిక్షించాలి. ఇక్కడ వాళ్ళకి వీళ్ళకి ఎత్తేసేం కాదు. అయితే ఇక్కడ పోలీసులు ఒక పక్కన అక్కడ చనిపోయిన వాళ్ళని వాళ్ళందరినీ అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని క్లియర్ చేసే విధంగా అటువంటి కొంతమంది పోలీసులు ఇక్కడ అంతరాయం కలగకుండా ఇటు ఉన్నారు. ఇంతలో జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చేయడానికి టైం పట్టేసి అక్కడ ఆల్రెడీ తొక్కిసలాట జరిగింది. ఇంత రద్దీగా ఉన్న టైంలో పోలీసుల మీద ఈ అంబటి రాంబాబు ఫైర్ అవ్వడం, సో ఖచ్చితంగా ఈరోజు దాని మీద ఎంక్వైరీ జరిగింది. తప్పు చేసిన ఏ ఒక్కరిని ఉపేక్షించారని చెప్పి చాలా స్పష్టంగా ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా దీని మీద సమగ్ర విచారణ జరిగింది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు చనిపోయారండి. అభిమానం ఉంటే అభిమానంలో ఉండాలి తప్ప ప్రాణాలు పోగొట్టుకుంటాం ఏంటండి? ఇప్పుడు ఆ ఫ్లెక్స్లు పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ ఫ్లెక్స్లు పెట్టిన వాళ్ళు ఈ రోజు ఏం చేశారు? పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు ఇప్పుడు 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 మీరు అరెస్ట్ అయ్యారు, మీ వెనక ఏ రాజకీయ నాయకుడు వచ్చి మిమ్మల్ని కాపాడగలిగాడా? అభిమానం ఉండొచ్చండి, నేను ఎవరికి అతీతంగా మాట్లాడాలి, అభిమానం ఉండొచ్చు. కానీ మీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నంత అభిమానం ఉండటం వల్ల ఉపయోగం ఏంటి? కాస్త ఆలోచించండి. మీ అభిమానాన్ని చూపించారు, రైటే. ఇప్పుడు నువ్వు అభిమానం అయ్యండి, నువ్వు అరెస్ట్ అయ్యావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా, లేకపోతే నీ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఏమైనా వచ్చి నీకు అడ్డంగా నిలబడ్డారా? లేదు కదా. చక్కగా ఫోటో పెట్టుకుని ఇలా చూసావు, అయిపోయింది. ఇప్పుడు అంబటి రాంబాబు పోలీసుల మీద ఓవర్ యాక్షన్ చేశాడు. అంబటి రాంబాబునే ఇప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇక్కడ నీ పరిస్థితి ఏంటి ఇంకా? ఎందుకంటే తప్పు చేసిన వాడిని ఎవరిని ఉపేక్షించే పరిస్థితి, తప్పు చేసిన ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకంటే తప్పు చేసిన ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. నువ్వైనా నేనైనా ఎవరైనా సరే నోరు అదుపులో కనుక పెట్టుకోకపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ శిక్ష అనుభవించాల్సిందే. కాస్త అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలనేది. రాజకీయాల గురించి మాట్లాడండి, రాజకీయ అంశాల గురించి మాట్లాడండి, వ్యక్తిగత విషయాల గురించి, పక్కన వాళ్ళ విషయాల గురించి మీకు ఎందుకు? ఈరోజు అసలు పరామర్శకు వెళ్ళారా, లేదా ఇంకెక్కడ దేనికి చేయడానికి వెళ్ళారా? పరామర్శకు వెళ్ళిన వాళ్ళు పరామర్శ చేసుకుని రావాలి. దానివల్ల ఇద్దరు తొక్కిసలాట్లు, ఇద్దరు మరణం, కొంతమంది అరెస్టులు. ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటి? ఏ సమాజానికి ఏం సంకేతం ఇవ్వడం కోసం మీరు రిలీజ్ చేసింది ఈ పని? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ విషయం చాలా కంట్రోలింగ్గా ఉన్న టైంలో ఇలాంటి తరుణంలో మీరు ఇలా అలజడులు సృష్టించడం వల్ల ఉపయోగం ఏంటి? అక్కడ జరిగినటువంటి వ్యక్తి ఎప్పుడో చనిపోయినటువంటి వ్యక్తిని పరామర్శించడానికి రైట్, ఏదో పార్టీ పరంగా పలకరించారనుకోండి, అయిపోయింది అక్కడితో. కానీ ఇంత అలజడి సృష్టించడం అంత అవసరమా?
అతను అప్పుల బాధలు తట్టుకొని తాళలేక చనిపోయిన విషయం చాలా క్లారిటీ కనబడతా ఉంది. అయినా సరే ఎంత రాద్ధాంతం చేయడం అవసరమా? దేనికోసం ఇప్పుడు ఇంత రాద్ధాంతం చేశారు? ఇప్పుడు దీనివల్ల మీకు ఒక పైసా వచ్చే మార్గం ఏమైనా ఉందా? దీనివల్ల కనీసం ఉపయోగం ఏమైనా ఉందా? మీ పార్టీని మీరే దిగజార్చుకుంటున్నారు తప్ప దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే మీరు చేసేటువంటి పనులు, మీరు మాట్లాడే మాటలు కత్తులు పెట్టుకుని తిరిగారు కొంతమంది, ప్లకార్డులు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. తిరగవచ్చు, పార్టీ జెండా మోయంటే తప్పులేదు, కానీ ఎంతవరకు? మీ తల్లిదండ్రులు ఈరోజు మీ ఇబ్బంది పట్టలేదు, జైల్లో ఆ కుర్రోడిని అరెస్ట్ చేశారు. వాళ్ళ రోడ్డు మీద వాళ్ళ తల్లిదండ్రులు చూడండి, బటాయించి వాళ్ళు బయట కూర్చొని వాళ్ళ యొక్క వాళ్ళ ఆర్తనాదాలు వినండి, ఏడుస్తూ ఉన్నారు. నా పిల్లోడు కాస్త అమాయకుడు, ఏమీ తెలియదు, ఫ్లెక్స్ పట్టుకోమని ఇచ్చారు, పట్టుకున్నాడు, అరెస్ట్ చేశారు, నాకు అసలు ఏమీ తెలియదు, మా వాడు రానంటే రానంటే బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయారని చెప్పి ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. ఎందుకు వచ్చింది ఈ పని? ఇప్పటికైనా కాస్త యువత యువకులు కాస్త బాధ్యతగా ఉండండి. ధర్నాలు చేసుకుంటారు, ఏది చేసినా సరే దానికంటే ఒక సిస్టమేటిక్ ఉంటుంది. మీరు ధర్నా చేస్తే శాంతియుతంగా చేసుకొని శాంతియుతంగా రావాలి. లేదంటే మీకు ఏమన్నా ప్రభుత్వం నుండి ఇబ్బంది కలిగితే దాన్ని తెలియపరిచే విధంగా తెలియపరచాలి, అంతే తప్ప ఇష్టానుసారంగా రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా, లా అండ్ ఆర్డర్ని ఇష్యూ ఇబ్బంది కలిగించే విధంగా చేస్తే ఖచ్చితంగా ఎవరైనా పనిష్మెంట్ అనుభవించాల్సింది. ఇప్పటికైనా కాస్త జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క ప్రాణాలకు ఇబ్బంది కలిగించుకోకుండా పరామర్శకు వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలో, లేదంటే ర్యాలీ విషయంలో ఎలా వెళ్ళాలో కాస్త తెలుసుకుని ఆ రకంగా వెళ్ళండి తప్ప మీ ప్రాణాల మీద తెచ్చుకొని ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత మీ వలన కుటుంబాలను నడి రోడ్డు మీద లాగొద్దు. కుటుంబాలు మీ మీద ఆధారపడి ఉంటాయి. మీ కుటుంబాలను కాపాడుకునే బాధ్యత మీది. మీ తల్లిదండ్రులు మీకోసం అనునిత్యం పాటుపడే వ్యక్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం మీ యొక్క విషయాన్ని ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకోండి. ప్రాణం అన్నిటికన్నా విలువైంది, కాస్త ఆ ప్రాణాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి.